ఒక సృష్టికర్తకే కాదు, రెండవ స్థానం తల్లిదండ్రులకు. ఇక్కడ తల్లిదండ్రులకు అవిధేయులు అన్నాడు. కృతజ్ఞత కలిగిన వారమైతే తల్లిదండ్రులకు మనం విధేయులంగా బ్రతకాల్సి ఉంది, తల్లిదండ్రులను ప్రేమించాల్సి ఉంది. ఎందుకంటే ఉనికిలోనికి మనం రావడానికి దేవుడు వాడుకున్న పాత్రలు తల్లిదండ్రి. ఒకప్పుడు వాళ్ళ రెక్కల కింద పెరిగిన మనం, వాళ్ళు పెట్టిన ముద్ద తిని బతికిన మనం, మనకు రెక్కలు వచ్చిన తర్వాత వాళ్ళని విలన్స్ లాగా చూడటం అనేది న్యాయం కాదు. అది ఎలాంటిదంటే, ఏరు దాటిందాకా కూసున్నామే ఓడమల్లన్న గారు, ఓడమల్లన్న గారు, ఓడమల్లన్న గారు అందంట. ఏరు దాటిందాకా పడవలో కూర్చొని అవతల ఒడ్డుకు చేరిన తర్వాత ఓడ దిగి పోరా బోడి మల్లన్న అందంట. స్తోత్రం. అర్థమైందయ్యా? ఏరు దాటిందాకా ఓడమల్లన్న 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 అన్న ఆమె అవతలకి దిగి పోరా బోడి మల్లన్న అన్నట్టు కొంతమంది బతుకులు ఉంటాయి. ఎన్నో మేలులు పొందుతారు, ఎన్నో ప్రయోజనాలు పొందుతారు, ఎంతగానో వాడుతారు, కానీ కృతజ్ఞత కలిగి ఉండరు. ఇంత బోడి మల్లన్న వ్యవహారాలు, బోడి సరుకుందన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ తల్లిదండ్రి, జన్మనిచ్చిన తల్లిదండ్రి విషయంలో ఒక కొడుకుగా కూతురుగా నీవు నెరవేర్చవలసినటువంటి బాధ్యతలు నెరవేర్చుట ద్వారా నీవు కృతజ్ఞత కలిగి ఉన్నావని దేవుడు చూస్తాడు. వాళ్ళు వాడిని పట్టించుకున్నా పట్టించుకోకపోయినా, ప్రేమించినా ప్రేమించకపోయినా, ఇదిగో వానికి రెక్కలు వచ్చినాక తల్లిదండ్రిని బాగా చూసుకున్నాడని దేవుడు రాసుకుంటాడు. తల్లిదండ్రి మంచోళ్ళైనా కాకపోయినా, వాళ్ళని ఇబ్బంది పెట్టినా సరే వాడు చేయాల్సిన న్యాయం తల్లిదండ్రులకు వాడు చేశాడని రాసుకుంటాడు. ఈరోజు నీకు రెక్కలు వచ్చినాయి, నీకు భార్య వచ్చింది, నీకు పిల్లలు వచ్చారు, మంచిదే. పురుషుడు తల్లిని తండ్రిని విడిచి భార్యను హత్తుకొనును, కాదని చెప్పట్లా. వాళ్ళకి ప్రయారిటీ ఇవ్వాల్సిందే, వాళ్ళ బాధ్యత చూడాల్సిందే. అసలు వీళ్ళతో పాటు అసలు నీకు మూలం తల్లిదండ్రి కాబట్టి వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి విలువ వాళ్ళకి ఇవ్వాలి, వాళ్ళకి చేయాల్సిన న్యాయం వాళ్ళకి చేయాలి. దానికి ఎంత దీవెన పెట్టాడంటే, అలాగు చేయటం ద్వారా నీవు ఆశీర్వాదముగా ఉందువు, నీవు దీర్ఘాయుష్మంతుడవగుదువు అన్నాడు. తల్లిదండ్రులకు కృతజ్ఞత చూపుట ద్వారా నీ భర్త దీర్ఘాయుష్మంతుడవుతాడు చెల్లి. తల్లిదండ్రులకు కృతజ్ఞత చూపుట ద్వారా నీవు దీర్ఘాయుష్మంతుడు అవుతావు తమ్ముడు. అయితే నీ ఇంట సమృద్ధి నివసిస్తుంది నాయన, లేకపోతే దరిద్రత వెంటాడిది. తల్లిదండ్రులకు అంత ముద్ద పెట్టే దగ్గర పిసినితనం చూపించావంటే దరిద్రానికి బ్రాండ్ అంబాసిడర్ కాకపోతే అప్పుడు అడుగు నన్ను. దేవుని స్తోత్రం. నేను చెబుతున్నా, ఒకవేళ నువ్వు తల్లిదండ్రికి పెట్టకుండా పిల్లికి బిచ్చం పెట్టకుండా కొప్పేసినా నేను గ్యారంటీ ఇస్తాను, నువ్వు తినలేవు. చచ్చినా తినలేవు. చచ్చిన తర్వాత ఇంకేం తింటావులే, కానీ బతికినంత వరకు తినలేవు. కుప్పేసుకోవటమే సరిపోయింది నీ బతుకంతా. తినలేవు నువ్వు, తిన్నా నీయడు అంతే. అదే వాళ్ళకి పెట్టంత నీ నోటికి కూడా అంత వచ్చేటట్టు చేస్తాడు దేవుడు.
ఖచ్చితంగా. తల్లిదండ్రులకు కృతజ్ఞత చూపుట, జన్మనిచ్చిన తల్లిదండ్రులకు కృతజ్ఞత చూపుట అనేది పిల్లలారా, తల్లులారా, తండ్రులారా, అన్నలారా, తమ్ములారా అందరూ గుర్తుపెట్టుకోండి, ఇది దేవుడికి ఇష్టమైన విషయం. కానీ అంత్య దినాల్లో ఆ కృతజ్ఞత ఉండదంట, ఉండదంట. కానీ అంత్య దినాల్లో మనుషుల్లో ఉండకపోతే ఉండకపోయింది, నాలో ఉండేటట్టు నేను జాగ్రత్త పడాలని మీరు తెలుసుకొని బ్యాలెన్స్ అవుతారని ఈ మాటలు పరిశుద్ధాత్మ ద్వారా మీకు అందిస్తున్నా. రెండవ కృతజ్ఞత ఎవరికి చూపాలో తెలుసా? మన ఆత్మని రక్షణలోనికి నడిపించిన ఆత్మీయ తల్లిదండ్రులకు మనం కృతజ్ఞత చూపాలి.